Hello friends, welcome to my channel అంతర్ముఖం. నేను మీ పద్మావతి. ఫ్రెండ్స్, బ్రహ్మానందం గారి వ్యాఖ్యలపై మనుచరిత్ర గురించి ఆయన మాట్లాడినందుకు చాలా వివాదాలు జరుగుతున్నాయి కదా. దానికోసం నేను 3 నిమిషాల చిన్న వీడియో చేశానండి. ఆ వీడియోకి స్పందించి ఒక ఆయన చాంతాడంత కామెంట్ పెట్టారు, మనుచరిత్రని దూషించారని. అయితే అప్పుడు 2000 సంవత్సరాల క్రితం మనుచరిత్ర రాసిన మనువు ఒక్కడే ఉన్నాడేమో, కానీ ఇప్పుడు ఇంటికో మనువు ఉన్నాడండి. ఇంతకీ ఏంటంటే విషయం, ఆయనకి చాలా బాధ కలిగిందన్నమాట. పొంతన లేని విషయానికి ముడిపెట్టి నాకు ఒక కామెంట్ పెట్టారు ఆయన. ఆడవాళ్లను టీవీ సీరియల్స్లో విలన్లుగా చూపిస్తూ సీరియల్స్ తీస్తున్నారని, ముందు వాటిని ప్రశ్నించి వాటిని బ్యాన్ చేయాలని ఆయన ఒక కామెంట్ పెట్టారన్నమాట. ఇలా మనుచరిత్రను ఎందుకు తప్పుపడుతున్నారు, మనుచరిత్ర తప్పు కాదు, చాలా మంచి గ్రంథం అది అని కామెంట్ పెట్టారు. ఆడవాళ్ల జీవితాన్ని ఎంత హీనంగా నిర్దేశించిన ఆ మనుచరిత్ర ఆయనకి ఎలా మంచి గ్రంథమైందో నాకు అర్థం కావట్లేదు. ఏంటంటే మరి ఆడవాళ్ళకి ఎలా జీవించాలి అని నిర్దేశించే హక్కు మగవాళ్ళకి ఉంది అన్నట్లుగా ఆయన ఆ కామెంట్ పెట్టారు అని నేను అనుకుంటున్నాను. అసలు ఎంత హీనంగా ఉందో చూసారా మగవాళ్ళ ఆలోచన. హౌస్ వైఫ్లు అందరూ కూడా పనులు అయిపోయిన తర్వాత చాలామందికి ఇష్టం సీరియల్స్ చూస్తూ ఉంటారు. ఎవరిష్టం వాళ్ళది. నేను మాట్లాడాను కదా ఈ బ్రహ్మానందం గారి విషయం, ఇలాంటి విషయాల మీద మనం ఫోకస్ చేస్తున్నామని చెప్పి ఆయనకి బాగా మండినట్టుంది. ఇలాంటి వాటిని ప్రశ్నించడం కాదు, ముందు ఆడవాళ్ళు టీవీ సీరియల్స్ చూడడం మానేయండి, మనుచరిత్రను ఎందుకు తిడుతున్నారు, మనుచరిత్ర చాలా మంచిది అని చెప్పి నాకు ఒక మెసేజ్ పెట్టారనమాట. సరే, అయితే ఆ మెసేజ్లో ఇంకా కొన్ని కొన్ని విషయాలు ఆయన ప్రస్తావించారు. అవి మనకు అనవసరం. ఎవరికి ఏ సబ్జెక్టు ఇంట్రెస్ట్ ఉంటే ఆ సబ్జెక్టు గురించి మాట్లాడతారు. ఎవరు దేంట్లో ఫాస్ట్గా మూవ్ అయితే ఆ విషయాలు తెలుసుకోవాలని వారికి జిజ్ఞాస ఉంటుంది. ఎవరికి ఏది ఇంట్రెస్ట్ అయితే ఆ విషయాలు తెలుసుకోవాలని, దాని గురించి మాట్లాడాలని, దానికోసం ఏదైనా చేయాలని వారి వారి ఇష్టాలు ఉంటాయి. అంతేగాని ఆయన చెప్పడం ఏంటి, టీవీ సీరియల్స్ చూడడం మానేయాలని, ఎవరిష్టం వాళ్ళది. సరే, ఇంతకీ విషయం ఏంటంటే మనుచరిత్ర చాలా మంచిది అని చెప్పి ఆయన నాకు కామెంట్ పెట్టారు కదా. మనుచరిత్ర ఎలా మంచిదో నేను మీకు చెప్తాను. చాలామంది అధమాధమంగా జీవిస్తున్న ఆడవాళ్ళు ఉంటారు. పాపం చదువు కొంచెం జ్ఞానం అది ఉండదు, వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారు. కొంచెం 50 దాటిన జనరేషన్ వాళ్ళు చాలామంది అలాంటి వాళ్ళు ఉన్నారు. పాపం వాళ్ళకి ఏం తెలియదు అన్నమాట. చాలామంది కొంతమంది ఉంటారు, సెల్ ఫోన్లో వాట్సాప్ వాడటం కూడా రాదు వాళ్ళకి. చాలామంది ఉన్నారు అలాంటి వాళ్ళు. ఇలాంటి వాళ్ళకి తెలియపరచాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. అంతేగాని ఏదో ఆశించో లేకపోతే ఎందుకో కాదు. ఎందుకంటే మన ఆడవాళ్ళ కోసం మనం ఎప్పుడైనా సరే, ఎందుకంటే మన ఆడవాళ్ళ కోసం ఎప్పుడైనా మనం ఆలోచించుకోకపోతే తర్వాత జనరేషన్ ఎలాగో మారింది, కానీ మన జనరేషన్ వాళ్ళు అలాగే ఉంటున్నారు. కానీ మారినా సరే భయంలో ఉండిపోయి ఆడవాళ్ళు పాతదాన్నే అనుసరిస్తూ ఉంటారన్నమాట.
ఇంతకీ విషయం ఏంటంటే, మనుచరిత్ర చెప్పిన ఒక శ్లోకానికి అర్థం మాత్రమే నేను చెప్తానండి. ఇంకా శ్లోకం అది నేను చెప్పలేను, దానికి ఆ శ్లోకం చదివినా చాలామందికి అర్థం కాదు. అర్థం మాత్రం నేను చెప్తాను, ఒక్క శ్లోకం. ఇలా మనం రోజుకొక శ్లోకానికి అర్థం చెప్పుకుందాం. మనువు ఎంత మంచి గ్రంథాన్ని రాశాడో మన ఆడవాళ్ళందరికీ అర్థం అవుతుందన్నమాట. ఇందులో ఒక శ్లోకానికి సంబంధించిన తాత్పర్యం మీకు చెప్తాను నేను. ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే, ఏ కారణం చేతనైనా సరే భర్త చనిపోతే ఆడది కందమూలాలు తిని బ్రతకాలట. కందమూలాలు తింటూ బ్రతకాలి, హాయిగా నిద్రపోకూడదు. ఇంకా ఏంటంటే అలంకరించుకోకూడదు, బయటికి వెళ్ళకూడదు, గదిలోనే బంధింపబడి ఉండాలి. ఆమె ఎప్పుడూ కూడా సుఖంగా సౌకర్యంగా జీవించకూడదు. సంవత్సరంలో 365 రోజులు కూడా ఆమె బ్రతుకున్నంతకాలం తన జీవిత కాలం అంతా కూడా భర్త కోసమే ఆలోచన చేస్తూ బ్రతకాలట. భర్త కోసమే ఆలోచన చేస్తూ కందమూలాలు తింటూ సుఖనిద్ర పోకుండా, విషయవాంఛలపై శ్రద్ధ చూపకుండా, ఆమె ఏంటంటే అలంకరించుకోకుండా ఆమె ఒక మరుగున పడి ఒక గదిలో ఉండిపోవాలట. ఈ గదిలో ఉండిపోయి ఏం చేయాలట ఆవిడ? మనసా కర్మణ వాచ అంటారు కదా, అలాగా నిద్రపోతున్నా, తింటున్నా, మెలకువలో ఉన్నా, ఏం చేస్తున్నా సరే ఆమె 24 గంటలు కూడా భర్త కోసమే ఆలోచించాలట. ఏమని ఆలోచించాలి? భర్త కోసం ఆలోచిస్తూ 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 భర్తని ఎలా చేరుకోవాలా అని చెప్పి ఆలోచించి శరీరాన్ని శుష్కింప చేసుకోవాలట. తిండి అంటే కడుపు నిండా తిండి తినకుండా, శరీరానికి సుఖమైన నిద్ర అవ్వకుండా, ఆమె సంతోషంగా గడపకుండా శరీరాన్ని శుష్కింపజేసుకుని భర్తకి ఎలా చేరువవ్వాలా పైలోకంలో ఉన్న భర్తకని ఆలోచించాలంట. ఏంటంటే, దేవుడా దేవుడా దేవుడా, నువ్వు నన్ను ఎప్పుడు నా భర్త దగ్గరికి తీసుకెళ్ళిపోతావు, నా భర్తలో నన్ను ఎప్పుడు ఐక్యం చేస్తావు, ఆయన స్వర్గంలో ఉన్నాడో నరకంలో ఉన్నాడో, భర్త నరకంలో ఉంటే పాపం భార్య కూడా నరకానికి వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి, అంతేగాని స్వర్గానికి వెళ్ళకూడదు భార్య. అయితే ఇలా ఆలోచిస్తూ జీవితాన్నంతా అలాగే ఆలోచించాలంట. ఒకవేళ అలా ఆలోచించి ఈ పద్ధతులన్నీ అనుసరించకపోతే ఆమె పతివ్రత లక్షణాలు లేనిదట. పరాయి మగవాడిపై వ్యామోహం ఉన్నదానితో సమానమట. ఆమె ఏంటంటే వ్యభిచారితో సమానమట. ఇంతకీ స్పష్టంగా దానిలో అర్థం ఎలా ఉంది? 24 గంటలు కూడా చనిపోయిన భర్తను ఎలా చేరుకోవాలని ఆలోచించకుండా ఉన్న స్త్రీ వ్యభిచారితో సమానమట. ఇది ఒక అంశం. సరే, ఇంకా ఇందులో చాలా అర్థాలు ఉన్నాయి. ఒక స్త్రీ ఎలా బ్రతకాలనేది, ఎందుకంటే ఎలా బ్రతకాలో కాదు, ఎలా చావుకు దగ్గర అవ్వాలో, ఈ బ్రతికినన్నాళ్ళు కూడా చావుకు ఎలా దగ్గర అవ్వాలని ఆమె ఎదురు చూస్తూ జీవించాలన్నమాట. ఈ అంశం ఎలా ఉంటే, అదే స్థానంలో ఒకవేళ భార్య చనిపోయిందనుకోండి మగాడికి, అప్పుడు ఆ భర్త ఏ కారణం చేతనైనను భార్య చనిపోయినచో ఏం చేయాలంటే, ఆ భర్త ఏ కారణము చేతనైనను భార్య చనిపోయినచో చనిపోయిన భార్యకి భర్త శ్రాద్ధ కర్మలు చేసి వెంటనే ఆమె ద్వారా, చనిపోయిన భార్య ద్వారా, ముందు భార్య ద్వారా కుమారులు ఉన్నా సరే, అదే పిల్లలు ఉన్నా సరే, ఉన్నను లేకున్నను, పుత్ర సంతానం ఉన్నను లేకున్నను మరొక వివాహము వెంటనే చేసుకొనవలెనట. వెంటనే చేసుకుని పునరుత్పత్తి చేయవలనట. మళ్ళీ తన వంశాన్ని ఉద్ధరింప చేసుకోవాలట. వెంటనే పెళ్లి చేసుకోవాలట. అదే భార్య అయితే సతీ సహగమనం చేసేయాలి. శుష్కించి శుష్కించి చనిపోవాలి. ఆహారం నిద్ర లేకుండా 24 గంటలు భర్త గురించే ఆలోచిస్తూ జీవితాన్ని త్యాగం చేసి ఆ భర్తలో ఐక్యం అయిపోవాలి. ఆ చచ్చిపోయిన భర్త ఎక్కడ ఐక్యం అయిపోయాడో భార్యకు తెలియదు. నెత్తుక్కుంటూ 14 లోకాలు తిరగాలన్నమాట. ఏ లోకంలో ఉన్నాడో మరి తెలియదు కదా. భర్త అయితే మాత్రం వెంటనే మళ్ళీ వెంటనే పెళ్లి చేసుకోవాలట, పిల్లల్ని కనాలట, సుఖమైన సంసార జీవితాన్ని గడపాలట. ఎంత దారుణంగా ఉందో చూసారా మనుచరిత్ర. ఇంకా ఇలాంటివి 64 శ్లోకాలు ఉన్నాయట. నేను మళ్ళీ ప్రశ్నల మీద ప్రశ్నలు వస్తాయి, ప్రశ్నల మీద ప్రశ్నలు వస్తాయని శ్లోకం అయితే మీకు పెట్టలేదు, కానీ వీలు కుదిరితే పెడతాను. వస్తాయని నేను తెలుసుకుని నేను ఈ వీడియో చేస్తున్నాను అన్నమాట. తెలుసుకోకుండా చేస్తే మరి ప్రశ్న వచ్చిందంటే సమాధానం చెప్పగలగాలి కదా. ఆయనకి మనుచరిత్రను ప్రశ్నించే హక్కు ఎవరికీ లేదు, దాన్ని తప్పుపట్టే అర్హత ఎవరికీ లేదని చెప్పి నాకు ఒక మెసేజ్ పెట్టారు ఆయన. మరి అలాంటప్పుడు మరి సమాధానం చెప్పాలి కదా. ఎంత మంచిగా గ్రంథం రాసిన మనుచరిత్ర గ్రంథాన్ని తప్పు పట్టకుండా, ఆ మనువును తప్పు పట్టకుండా ఉండడానికి మరి ఎంత మంచి మంచి శ్లోకాలు ఉంటే మరి ఆయనకి మెచ్చుకుని మేకతోలు కప్పాలా మరి? అంటే అతను కూడా ఒక మగవాడే కదా. మగవాళ్ళు ఏంటంటే ఆడవాళ్ళు ఎప్పుడు కూడా ఎలా బ్రతకాలి అనేది మనువు నిర్దేశించాడన్నమాట. ఆడవాళ్ళ జీవితాలని మనువు నిర్దేశించాడు, శాసించాడు. ఆడవాళ్ళ జీవితాలని శాసించాడు. ఆడవాళ్ళ జీవితాలను శాసిస్తే 2000 సంవత్సరాలు గడిచి ఆడదాని జీవితం అలాగే ఆ శాసనాలకు పరిమితమైపోయి ఆడది అలాగే జీవించింది. ఆడవాళ్ళని అలాగే జీవించాలని ప్రతి మగాడు కూడా ఆడదానికి దిశానిర్దేశకాన్ని చేశారన్నమాట. ఇలాంటి మనుచరిత్రను తప్పు పట్టకూడదట. ఎన్నాళ్ళు తెలీదు మనుచరిత్ర అంటే తెలుసు నాకు, మనుచరిత్ర అనే ఒక గ్రంథం ఉందని తెలుసు. ఆ గ్రంథంలో ఏముంది అనేది నాకు తెలియదు అనమాట. ఇప్పుడు బ్రహ్మానందం గారి వ్యాఖ్యల వల్ల వివాదాలు జరుగుతున్నాయంటే అసలు ఏంటి అని చూస్తే మనుచరిత్రలో ఏముందో తెలుసుకోవాలని బ్రహ్మానందం గారిని ఎందుకు తిడుతున్నారు అనేది నాకు ఇప్పుడు తెలిసింది. ఈ ఆడవాళ్ళని ఇలా అణిచివేతకి గురి చేసిన శ్లోకాల్లో అర్థాలన్నీ రోజుకొకటి మనం చెప్పుకుందాం.
ఫ్రెండ్స్, మరి నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేస్తారుగా. మరెన్నో మంచి మంచి వీడియోలతో మన ఆడవాళ్ళ కోసం చాలా మంచి మంచి వీడియోలతో అప్పుడప్పుడు మనం సరదా సరదాగా మాట్లాడుకోవచ్చు. వేరే వేరే టాపిక్స్ ఎన్ని చేసుకున్నా సరే మనం ఆడవాళ్ళ కోసం ఎక్కువగా ఇలాంటి వీడియోలు చేస్తే బాగుంటుందని నా ఆలోచన. ఫ్రెండ్స్, మరి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి. మరెన్నో మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. ఇక ఉంటానండి. బాయ్.